Welcome to Star nine News.
తాము తలపెట్టిన ఇందిరాపార్కు దీక్ష కార్యక్రమాన్ని విరమించుకున్నామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ అన్నారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి ఏడున జరిగే డప్ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నామన్నారు. సీనియర్ మాదిగ రాజకీయవేత్త మాదిగ పెద్దమోత్కుపల్లి నరసింహులను సూచన మేరకు ఇందిరాపార్కు దీక్షను విరమించుకున్నామన్నారు. దారులు వేరైన లక్ష్యం ఒకటే అనే నినాదం మేరకు విభేదాలను సైతం పక్కన పెట్టి వర్గీకరణ కోసం అందరం కలిసి పనిచేస్తామన్నారు వంగపల్లి. ఈ కేంద్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ప్రకటించుతున్నందున హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఫిబ్రవరి ఏడున జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు.
ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించినందుకు ధన్యవాదాలు. మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అట్లాగే ఈ నెల ఏడున జరిగే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి మేము ఎంఆర్పిఎస్ టిఎస్ తరపు నుంచి సంపూర్ణంగా కూడా మద్దతు తెలుపుతున్నాం. అట్లాగే ఈ నెల ఆరున తలపెట్టిన దీక్షను మేము దాన్ని విరమించుకుంటున్నాం. గౌరవులు పెద్దనేరు సీనియర్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు గారు, అట్లాగే మందకృష్ణ మాదిగ గారు కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. మా దారులు వేరైనా లక్ష్యం ఒకటే కాబట్టి అందుకోసమే మేము ఏ ఏదైతే ఈ నెల ఆరున దీక్ష పెట్టినో దాన్ని విరమించుకుంటున్నామని కూడా చెప్పడం చెప్తున్నాం. అందుకోసమే మేము మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం సమయంలో ఏ రాజకీయ పార్టీలు కూడా మాదిగలను ఓటు బ్యాంక్ అనే చూసినాయి తప్ప వర్గీకరణ అమలు చేయలేదని మేము స్పష్టం చేస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పది సంవత్సరంలో అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేస్తా చేస్తాని చేయకుండా మాదిగలను నట్టేట ముంచిన చరిత్ర మన కళ్ళ ముంగట అవపడుతుంది. తర్వాత బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మేము వంద రోజులలో అధిక మేము వంద రోజులలో మేము అధికారంకి వచ్చిన వంద రోజులలో వర్గీకరణ చేస్తానని హామీ చేయడం జరిగింది. వంద రోజులు కాదు, ఐదు సంవత్సరాలు గడిచిపోయి మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన మోడీ కూడా వర్గీకరణ పార్లమెంట్లో చట్టం చేయలేదని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. చూడండి, వాళ్ళకు అవసరమైన సమస్యలు ఏమన్నా నోట్ల రద్దు కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ లాంటి సమస్య కావచ్చు, రామ మందిర నిర్మాణం లాంటి సమస్యలు కావచ్చు, ఎన్నో.